Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలు జలదంకి, సీతారాంపురం, ఉదయగిరి, వరికుంటపాడు, దుత్తలూరు, కలిగిరి, వింజమూరు, కొండాపురం మండలాల్లో జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఉదయగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న శాఖలో వంద శాతం స్ట్రైక్ రేట్తో ముందుకు దూసుకుపోతున్న పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా అట్టడుగు వర్గాలకు చెందిన పేదలు అభివృద్ధి పథకంలో ముందుకు సాగాలని ఆశయంతో వారికి జనసేన తోడ్పాటు అందిస్తుందని, కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి చేకూరాలని ఆకాంక్షిస్తూ పేద ప్రజలకు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతూగాలని, ఈ విశ్వాసనామ సంవత్సర ఉగాది ప్రజలకు మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఏ రవీందర్, ఎన్ రామచైతన్య, కమతం సీను, సరిత, మండల అధ్యక్షులు సురేందర్ రెడ్డి, రవి, సత్యనారాయణ, లక్ష్మీనారాయణ, మురళి, వెంకట్, రసూల్, శ్రీను, అలాగే ఉదయగిరి నియోజకవర్గం వీర మహిళలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకేనా?
మా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి మండలంలో శకునాలవారిపల్లిలో ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు ఉదయగిరి మండల అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉగాది రాబోయే ఉగాది మా Janasena hundred percent strike rate సాధించిన తరువాత వచ్చే మొట్టమొదటి ఉగాది సందర్భంగా మా పవన్ కళ్యాణ్ గారు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఆయన అనుకున్న అన్ని కూడా సాధించాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో ఉగాది పర్వదినాన్ని పేదలందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకోవాలని చెప్పనని చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ శకునాలపల్లిలో వీరందరూ కూడా సురేందర్ గారి ఆధ్వర్యంలో అలాగే రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉగాది శుభాకాంక్షలు ప్రత్యేకంగా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పనని ప్రతి ఒక్కరు కూడా బిలో ప్రాపర్టీ లైన్ అంటే అట్టడుగుతున్న ప్రతి ఒక్క ప్రజలు కూడా ఉన్నత శిఖరాల్లో ఉండాలనేదే మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయం. కాబట్టి అది ఎప్పుడు త్వరలో నెరవేరాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన.
అలాగే చిన్న విషయం, nellore జిల్లాలో
గారి ఆశయాలను పుణికిపుచ్చుకుని ఇక్కడున్న ఉదయగిరిలో ఉన్న జన సైనికుల సహకారంతో మొన్న రంజాన్ తోఫా ఇవ్వడం, ప్రతి దగ్గర రంజాన్ తోఫా ఇవ్వడం, అలాగే ఎక్కడైనా కానీ ఎక్కడ పేదలు ఉన్నా కానీ వేసవి తాపం కోసం నీటి సరఫరా ఏదైనా కానీ మా వంతు మా సేవా కార్యక్రమాలు ఎప్పుడూ ముందుంటాం. దానిలో భాగంగా ఈరోజు ఈ ఉగాది ఉగాది పండుగను పురస్కరించుకుని పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం ఉదయగిరి నియోజకవర్గంలో మొట్టమొదట చేయడం కూడా మాకు ఎంతో గర్వంగా ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి కోసంగా ఎప్పుడు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ముందుంటామని చెప్పని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
అలాగే సమన్వయకర్తగా మీరు కూడా మీరేం చేయబోతున్నారు అంటే ఈ పండుగ సందర్భం కానీ ఉగాదికి కానీ చెప్పండి.
సార్, ఈ ఈ కళ్యాణ్ గారి ఆశయాల్ని ఉదయగిరి నియోజకవర్గంలో అట్టడుగు గ్రామాలకు తీసుకెళ్లడమే నా ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా, వాళ్ళకి భద్రత ఇవ్వాల్సిన బాధ్యత కూడా నాకుంది. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు కూడా ఫోన్ చేస్తే అందుబాటులో ఉండే విధంగా నేను కానీ, నాకు మాకు సంబంధించిన జిల్లా నాయకులు రవీంద్ర గారు కానీ, నా పేరు కొట్టే వెంకటేశ్వర్లో ఉదయగిరి సమన్వయకర్తగా ఉన్నాను.
అంటే మీరంటే మీ పేరు చెప్పండి.
ఇట్లా మేమందరం కూడా మండల అధ్యక్షులు కానీ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న జన సైనికులకు అండగా ఉండే విధంగా త్వరలో పార్టీని కూడా మా గాజు గ్లాసు గుర్తును కూడా గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క దగ్గర కూడా అట్టడుగు గ్రామాల్లో కూడా తీసుకుని వెళ్ళి రాబోయే పంచాయతీ ఎన్నికల్లో అయితేనేమి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పార్టీని ఇంకా ఉత్తేజపరిచే విధంగా, కూటమి ప్రభుత్వాన్ని ఉత్తేజపరిచే విధంగా ముందుకు పోతామని చెప్పని తెలియజేస్తున్నాను.